అందరికీ నమస్తే, నేను మీ సతీష్. మీరు చూస్తున్నారు Satish Hyderabadi. మనం నిన్న మొత్తం అయితే సంక్రాంతి రోజు ఒక్కరోజు సంపాదన Swiggy లో ఎంత అనే దాని గురించి మనం నిన్న వీడియో తీసినాం. అన్ని కూడా స్క్రీన్ రికార్డ్స్ ఉంటాయి. దానికి చెప్పడం కోసం అని చెప్పి ఈ రోజు దాకా వెయిట్ చేస్తున్నాం. ఈ రోజు మనకి ఇన్సెంటివ్ కూడా యాడ్ అయింది. ఏదైతే పెండింగ్ ఇన్సెంటివ్ రావాలో అది మనకి ఈరోజు యాడ్ అయిపోయింది. అది 348 రూపాయలు అయితే ఇన్సెంటివ్ వచ్చింది. మన డ్యూటీ టైం వచ్చేసి మార్నింగ్ ఉండే మనది. మార్నింగ్ 5:30 నుంచి ఈవినింగ్ 5 వరకు మన డ్యూటీ టైం 12 అవర్స్. దాంట్లో 8 గంటల 48 నిమిషాలు మనం చేయాలి. చేసినాం కూడా. అది టోటల్ 19 రైడ్స్ ఏమో చేసిన. మొత్తం మీకు స్క్రీన్ రికార్డ్స్ అనేది చూపిస్తుంటారు చూడండి. నెక్స్ట్ ప్లే అవుతుంటుంది. ఈరోజు ఇప్పటిదాకా ఎందుకు ఆగిందంటే మనకి ఇన్సెంటివ్ నిన్న యాడ్ కాదు, ఈరోజు యాడ్ అవుతుంది. ఇప్పుడు నేను చెక్ చేసిన యాడ్ అయింది. 348 రూపాయలు, 48 రూపాయలు పెట్రోల్ ప్లస్ 300 రూపాయలు డైలీ ఇన్సెంటివ్. ఎంత 800 చేసినందుకు 300 రూపాయలు ఇన్సెంటివ్ వచ్చింది మనకి 19 ఆర్డర్లకు గాను. దాని ఏందనేది మొత్తం మీకు డీటెయిల్స్ కూడా ఇప్పుడు నెక్స్ట్ వీడియో యాడ్ ప్లే అవుతుంటుంది చూడండి.
సంక్రాంతి రోజు Swiggy లో ఇన్కమ్ ఎంత అనేది మనం చూద్దాం. మనకు వచ్చే దానిపైన ఒక్కొక్క ఆర్డర్ పైన 40 రూపాయలు ఎక్కువ రావచ్చు మీకు అని చెప్పి చూపిస్తున్నాడు. 15 జనవరి సర్జ్ అనౌన్స్మెంట్ అనమాట. ఇది వచ్చేసి మన Swiggy ది బీబా అనమాట. ఈ రోజు చూడవచ్చు మీరు, earnings వచ్చి 0, login hours 0, order 0. పొద్దున 5 గంటల 54 నిమిషాలు అవుతుంది. మన ఏమైతే ఇన్సెంటివ్ కోసం చేయాల్సినవి 400 రూపాయలు ఫస్ట్ టార్గెట్ చేస్తే 170 రూపాయలు ఎక్స్ట్రా వస్తుంది. అదే సెకండ్ టార్గెట్ వచ్చేసి 800 రూపీస్ చేస్తే 300 రూపీస్ ఎక్స్ట్రా వస్తుంది. డేల మొత్తంలో మన డ్యూటీ టైంలో కండిషన్స్ కూడా ఉంది. ఒక్క రిజెక్ట్ కంటే ఎక్కువ చేయొద్దు. నెక్స్ట్ వచ్చేసి 8 గంటల 45 నిమిషాలు ఉండాలి మన డ్యూటీ టైంలో. డ్యూటీ టైం వచ్చేసి మనది పొద్దున 5:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు. దీంట్లో 8 గంటల 45 నిమిషాలు అయితే మనం ఉండి ఈ అమౌంట్ చేయాలన్నమాట. ఆర్డర్లతో సంబంధం ఉండదు, అమౌంట్ మొత్తం. ఇది వచ్చేసి ఓవర్ వ్యూ అనమాట యాప్ది. చూడొచ్చు మీరు. ఆన్లైన్ చేద్దాం మనం. మనకు మామూలుగా 20 రూపాయలు ఇస్తారు ఒక ఆర్డర్కి. చూపింస్తున్నాడు చూడండి ఇక్కడ 10 రూపీస్ ఎక్స్ట్రా ఫర్ బోనస్ అని 10 to 25 వరకు మధ్యలో అంటారు, కానీ 10 ఇస్తున్నాడు. 25 అని చెప్తాడు, ఇస్తలేడు. ఓకే, ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చింది మనకి 44 రూపాయలు, 10 రూపాయలు సర్జ్ బోనస్ ఇంక్లూడ్. ఇది పోవాలి మనం. ఇది హోటల్ పేరు అది. మొత్తం యాప్ ఓపెన్ అయిపోతే డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోయి మనం పికప్ చేసేసుకుందాం. సెకండ్ ఆర్డర్ అయితే మనం చూపించలేదు, కానీ మనకు దానికి క్యాష్ కూడా తీసుకోవాల్సి వస్తుంది కస్టమర్ల దగ్గర. మర్చిపోకుండా మనం కలెక్ట్ చేసుకోవాలి. చేంజ్ కూడా మెయింటైన్ చేసుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. తీసుకొని మనం ఎంతైతే కలెక్ట్ చేసినామో ఇక్కడ వేసి క్యాష్ కలెక్ట్ అని పెట్టండి, క్లోజ్ అయిపోయి మనం నెక్స్ట్ ఆర్డర్కి రెడీ. మనం delivery కంప్లీట్ అని చేయగానే నెక్స్ట్ ఆర్డర్ వచ్చేస్తుంటుంది. చలో మళ్ళీ ఇది రిఫరల్ బోనస్ అంట, 75,000 సంపాదించవచ్చు రిఫరల్ చేశారు అంటున్నాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రిఫరల్ చేసి చేయండి. నెక్స్ట్ మళ్ళీ మనకి మూడో ఆర్డర్. ఈ ఆర్డర్ మాత్రం ఎట్లుందో, ఇక్కడనే ఉన్నాను నేను. వీడికి వెళ్ళి మొత్తం 7.5 కిలోమీటర్లు అంటే 3.5 కిలోమీటర్ ఆడికి పోయి మళ్ళీ ఇక్కడికి రావాలన్నా తప్పదు. ఇంకా దీంట్లో మనము రిజెక్ట్ కొట్టడానికి ఏమి ఉండదు, ఒకటి కంటే ఎక్కువ కొట్టదు కదా, కానీ కంపల్సరీగా ఆర్డర్ తీసుకోవాలి. పికప్ కోసం పోయినాం, తీసుకొని వచ్చేసినాం మనం. delivery అయిపోయింది చూడండి. ఇప్పటివరకు అయితే మనకి గంట 18 నిమిషాలు అయింది. 3 ఆర్డర్లు అయితే చేసినాం విజయవంతంగా. జుజుబి 162 రూపాయలు earnings.
మామూలుగా లేదు మనది. చూడండి ఇంకెంత 238 రూపాయలు కొడితే మనం ఫస్ట్ టార్గెట్ అవుతుంది అని చెప్పి మనకు చూపిస్తున్నాడు. చకాస్ కొట్టేయడమే ఇదన్నమాట. ప్రస్తుతానికి ఇప్పుడు దాకా నడుస్తుంది. అయితే ఇంక నెక్స్ట్ ఆర్డర్ కోసం ఇంకా వెయిటింగ్ మనం. వచ్చేసింది కూడా నెక్స్ట్ ఆర్డర్ మనకు ఒకటి ఆల్రెడీ ఒక ఆర్డర్ వచ్చింది. ఇది మల్టీ ఆర్డర్ అనమాట. ఈ హోటల్ నుంచి రెండు ఆర్డర్లు, ఇక్కడ ఒకటి ఇవ్వాలి, ఆడ ఒకటి ఇవ్వాలి. మనం ఇన్ని హోటల్ దగ్గరనే వెయిట్ చేస్తున్నాం కాబట్టి మల్టీ ఆర్డర్ తిండి 10 రూపాయలు ఛార్జ్ బోనస్ ఉంటుంది, 20 రూపాయలు మామూలు ఆర్డర్కి. మినర్వా కేఫ్ అనే హోటల్ నుంచి ఇది తీసుకుని ఈడొకటి ఆడొకటి ఇలా పికప్ చేద్దాం, తీసుకెళ్ళిపోదాం కస్టమర్ దగ్గరికి. ఇచ్చేసిన తర్వాత మనము ఈ రెండింటి తర్వాత ఒకటి లాంగ్ పడ్డది ఒకటి మనకి. లాంగ్ రిటర్న్ ఏంటంటే అక్కడ ఆర్డర్ పడకపోతే 5 నిమిషాలు వెయిట్ చేస్తే 18 రూపాయలు ఇస్తాను ఇవ్వని అన్నాడు. అందుకే మనం వెయిట్ చేస్తున్నాం. అయితే ఆర్డర్ అన్న ఇస్తాడు, లేకపోతే 18 రూపాయలు రిటర్న్ అమౌంట్ అని ఇస్తాడు. ఏడు ఆర్డర్లు అయినాయి, 3.5 గంటలు మనది, 360 రూపాయలు. మళ్ళీ ఒకసారి వేసుకోవచ్చు కాస్ 59 రూపాయలు చేస్తే మనకు ఫస్ట్ టార్గెట్ అయిపోతుంది. చూడండి ఇది మనం వెయిట్ చేస్తున్నాం ఇప్పుడు. ఇక్కడ కొంచెం ఆపేసి అయిపోయింది, మనకు 18 రూపాయలు ఇచ్చేసిండు. దాని తర్వాత మన 4 గంటలకు మళ్ళీ ఒకసారి మీకోసం 9 ఆర్డర్లు అయినాయి, 427 రూపాయలు ఫస్ట్ టార్గెట్ కంప్లీట్. 175 రూపాయలు మనకి యాడ్ అయింది. 408 రూపాయలు, 427 రూపాయలు ఏంటంటే 19 రూపాయలు టిప్ ఇచ్చారన్నమాట కస్టమర్ మనకి. అది యాడ్ కాదు ఇందులోకి, ఓన్లీ 408 రూపాయలు అయితే మనకు 175 రూపీస్ యాడ్ అయిపోయింది. నెక్స్ట్ సెకండ్ టార్గెట్ కోసం మనం కష్టపడాలి. 4 గంటలు అయింది, ఇంకా 4.5 గంటలు ఉంటుంది మనకి. చలో నెక్స్ట్ వచ్చేసి 7 గంటలు వచ్చేసరికి మనకి 14 ఆర్డర్లు పూర్తయ్యేసరికి 662 రూపాయలు earning అయితే అయిందబ్బా. ఇంకా 111 రూపాయలు కొడితే మన సెకండ్ టార్గెట్ ఫస్ట్ 7 గంటలు. ఇప్పటికి ఇంకా 2 గంటలు టైం ఉంది మనకి. సారీ 3 గంటలు, 2 గంటలు, సారీ 9 కదా, 9 గంటలు 2 గంటలు, 9 గంటలు 8 గంటల 40 నిమిషాలు అంటాడు. కానీ మనం ఇంకో 10 నిమిషాలు ఎక్కించుదాం మనకి. ఇంకా కింద చూసిరా 22 ఆర్డర్లు కొట్టొచ్చు, 28 ఆర్డర్లు, 34 ఆర్డర్లు, 37 ఆర్డర్లు చూపి చూడండి. ఇదిగో 22 ఆర్డర్లు మొత్తం 2600 సంపాదించింది ఇన్స్టామార్ట్. ఎంత పెద్ద బొక్క ఆర్డర్ అంటే ఇది. దీంట్లో మనకి బోనస్ ఏమయ్యాడు, ఎక్స్ట్రా సర్జ్ అమౌంట్ అంటుండగా అది ఇయ్యడు. ఇందులో ఓన్లీ 20 రూపాయలు మాత్రమే ఇస్తాడు. అది అయిపోయిన తర్వాత చూడండి మళ్ళీ 22 ఆర్డర్లకు 1150 అంట. మనమేం 19 ఆర్డర్ల వరకే అయిపోతుంది మనది ఇన్సూరెన్స్తో కలుపుకొని. అట్లా ఉంటుంది Swiggy చూడండి. 40 రూపాయల నుంచి 25 రూపాయల నుంచి 40 రూపాయల మధ్యలో అంటాడు, కానీ 25 కంటే రూపాయి ఎక్కువ ఇయ్యడు ఏ ఆర్డర్ కూడా. పొద్దుగాలనేమో 10 రూపాయల నుంచి 25 మధ్యలో అన్నాడు, 10 రూపాయలు ఇచ్చిండు ఒకదానికి. మొత్తం మనకి ఇంకా 35 రూపాయలు కావాలి. 8 గంటల 15 నిమిషాలు అయింది 17 ఆర్డర్లకి. ఈ మధ్యలోనే మనకు ఒకటి ఇన్స్టామార్ట్ ఆర్డర్ వేసిండు 20 రూపాయలది. 20 రూపాయలు వేసరికి 35 రూపాయలకి 20 రూపాయలు పోతే మనకు 15 రూపాయలు ఆర్డర్ కావాలని చెప్పి అంటుండు. చూడండి మనకి 803 రూపాయలు 529 రూపాయలు ఆర్డర్ earnings, కస్టమర్ టిప్ 20 రూపాయలు, బోనస్ 254 రూపాయలు. చూడండి ఈ మూడు ఇన్స్టామార్ట్ ఆర్డర్లలో ఇట్లా బోనస్ ఇచ్చేసి ఉంటే మనకి ఇప్పటికల్లా కంప్లీట్ అయిపోయేది. చూడండి 3 సార్లు 3 ఆర్డర్లు పడ్డాయి మొత్తం మీద అది ఇది అని చెప్పి మనం చూపిస్తూ చూడండి. ఒక దాంట్లో బోనస్ ఎట్లుంటుంది అంటే ఇగో సర్జ్ బోనస్ 25 రూపాయలు. ఇన్స్టామార్ట్లో ఓపెన్ చేస్తే బోనస్ ఉండదు, ఉట్ట బిస్కెట్ క్రీమ్ బిస్కెట్ ఉంటుంది.
ఇట్లా ఒకటి ఒకటి న్యూస్ ఓపెన్ చేసిన అంతే. ఇది ఆలోచించే లోపే మనకి ఆర్డర్ పడ్డది. ఆర్డర్ మనం వచ్చేసినాం, delivery కూడా ఇచ్చేసినాం. అది 45 రూపాయలు వచ్చింది మనకి దీంట్లో. 25 రూపాయలు సరితో కలిపి 45 రూపాయలు ఆర్డర్కి. కదా టార్గెట్ ఫస్ట్ 848 రూపాయలు అయింది. 19 ఆర్డర్లు, ఇక 300 రూపాయలు మనకి ఇన్సెంటివ్ కూడా వచ్చేసింది. అన్లాక్ ఎయిట్ జకాస్ అని గట్టిగా అనాలి అంతేగా. జుజుబీ. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫ్లోటింగ్ క్యాష్, కస్టమర్లు పైసలు ఇస్తారు కదా, అవి మనం లిమిట్ దాటిపోయేసరికి మన ఐడి కూడా స్టాప్ చేసిన పైసలు కట్టమంటాడు చూడు. మనకి ఇచ్చిన లిమిట్ వచ్చి 1406 రూపాయలు, కానీ మనకి ఎంత అమౌంట్ వచ్చింది? 3 1664 రూపాయలు వచ్చింది. ఇప్పుడు మనం ఆర్డర్ కంటిన్యూ చేయాలనుకుంటే ఈ అమౌంట్ కట్టాలి మనం. కానీ మనకి టైం అయిపోయింది, అంత అయిపోయింది కాబట్టి మనం ఓన్లీ ఒక్క రోజుకే ప్లాన్ చేసినాం కాబట్టి మనకు ఆ పైసలు తర్వాత చూసుకుందాం మనం. ఇప్పటికైతే Swiggy దుకాణం బంద్ అనమాట. ఫ్లోటింగ్ క్యాష్ కడితేనే ఐడి ఆన్ అవుతుంది. ఆయన బాధ. 25 రూపాయల నుంచి 40 రూపాయలు ఎక్స్ట్రా ఉంది, కట్టుకోరా బాబు అంటాడు. చూడండి మనది కంప్లీట్ 300 రూపాయలు వేసేసినాం మనం అకౌంట్లో. ఆ 175 అప్పుడు వచ్చింది కదా, దానికి మిగతా ఏదైతే 130 ఉందో 130 ఇప్పుడు ఇస్తారు అన్నట్టు. టోటల్ మొత్తం కలిపి 300 రూపాయలు. ఇంకా ప్లస్ పెట్రోల్ పైలు కూడా వస్తుంది మనకి 48 రూపాయలు చూపిస్తుంది నెక్స్ట్ దాంట్లో ముందు ముందు ఉంటుంది చూడండి దీంట్లో. ఇదనమాట మ్యాటర్ మొత్తం మీద మనం కష్టం వచ్చేసి 848 రూపాయలు. చూసినా ఫ్లోటింగ్ కట్టమంటుండు మనకి. మనం ఎందుకు కడతాం, కట్టాం మనం, చాలు మనకి ఇప్పటివరకు. 9 గంటల 19 నిమిషాలు ఇవి ఇదైతే కంప్లీట్ చేసినాం మనం. ఇంకా ఆర్డర్ వైజ్ చూసుకుంటే కూడా ఉంది, ఒకవేళ టైం ఉంది ఓపిక ఉంది కొట్టుకుంటా అనుకుంటే ఇవి 28 ఆర్డర్లు కొడితే 1650, 34 ఆర్డర్లు కొడితే 2200. మళ్ళీ నువ్వు ఆన్ చేస్తావేమో కట్టరు బాబు డబ్బులు అంటుండు, కానీ వద్దు. 34 ఆర్డర్లు కొడితే 2250, 37 ఆర్డర్లకి 2600. ఓపిక ఉంది ఇంకో 10 గంటలు ఉంటాము అనుకుంటే ఇట్లా చేసుకోవచ్చు. మనకు వచ్చే డబ్బుల మీద ఏమైతే ఎక్స్ట్రా ఉందో ఆయన యాడ్ చేస్తారనమాట. ఇప్పుడు కస్టమర్ దగ్గర 30 రూపాయలు 40 రూపాయలు వస్తున్నాయి కదా, అవన్నీ కలిపి 36 ఆర్డర్లకి 36 ఆర్డర్లకి 2600 కాకపోతే ఏమైతే బ్యాలెన్స్ చేస్తాడు. మొత్తం చూడండి 848 రూపాయల్లో 848 రూపాయలు మొత్తం earning చూపిస్తుంది కదా. దీంట్లో డివైడ్ చేస్తే మొత్తం తీసేస్తే 9 గంటల అస్సలు వచ్చిన కష్టం ఎంత అంతే ఓపెన్ చేసి చూపిస్తా కొంచెం. మన డ్యూటీ టైం ఇది, కింద చూపిస్తున్న డైలీ ఇన్సెంటివ్స్ చూడండి. మనకి ఇన్సెంటివ్ యాడ్ అయిన తర్వాత 1196 రూపాయలు, 549 రూపాయలు మాత్రమే కష్టం దాంట్లో. 1196 దాంట్లో 348 రూపాయలు కస్టమర్ టిప్పులు 20 రూపాయలు, బోనస్ 279. ఇది టోటల్ మన ఇన్కమ్ వచ్చేసి 1196 రూపాయలు 9 గంటల 19 నిమిషాల్లో సంక్రాంతి సంపాదన. దీంట్లో ఈ 9 గంటలలో చెప్తున్న కష్టం 549 మాత్రమే. ఈ ఎక్స్ట్రా బోనస్ లేకపోతే మాత్రం అంతే వచ్చేది, దానివల్ల ఇన్సెంటివ్ వచ్చేది కాదు, ఏమి వచ్చేది కాదు మనకి.
నార్మల్ టైంలో అయితే మరి చేస్తూ ఉంది, ఓపిక ఉంది, ఆ 20 రూపాయలు 15 రూపాయలు చిల్లర బతుకు చేసుకుంటాం అనుకుంటే Swiggy లో జాయిన్ అయిపోవచ్చు. ఎవరైతే జాయిన్ అవుతా అనుకుంటారో నా రిఫరల్ మీద వచ్చి జాయిన్ అయిపోండి. మీరు ఆర్డర్లు చేయండి, మీరు సంపాదిస్తారు, నాకు కూడా ఏమో సపోర్ట్ వస్తుంది. చూసిన ఇన్సెంటివ్ డైలీ పెట్రోల్ వచ్చేసి మనకు 48 రూపాయలు పెట్రోల్ కోసం ఇచ్చిండబ్బా. 300 రూపాయలు ఇన్సెంటివ్, 348 రూపాయలు మొత్తం ఇన్సెంటివ్ మంది. సబ్స్క్రైబ్.